టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి మరి తేజని అడగలేదని నాతో సినిమా చేయండి సార్ మీరు అని ఎవరు నేను అసలు నేను నేను బేసిక్ ఎప్పుడు ఈ ఫార్మాలిటీ ఎప్పుడు ఫా ఫ ఫాలో కలేస్తాను నార్మల్గా మన అంతా మనం ఎల్ది ఇట్లా అడగలేదు సార్ ఒక సినిమా చేద్దామని బేసిక్ ఆ ఫార్మాలిటీ ఎప్పుడు ఫాలో కాలేదు తప్పే ఉంది దాంట్లోని ఇప్పుడు ఆయన మంచి డైరెక్టర్ నాకు చాలా ఇష్టం దేవగారు కృష్ణవంశి గారు అందరు ఇష్టం గానీ కొన్నిసార్లు మనం ఇంటి నుండి బయటకు ముందు ముందే ఇంటికి వచ్చి లాక్ చేసేస్తారు కదా ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ మధ్యలో దాకా క్యాలెండర్ మిడ్ దాకా క్యాలెండర్ అంటే ఆప్కొని ఆపుకొని విన్నాల్సి వస్తుంది నరేషన్లు కూడా ఎగ్జైట్ ఏమో అని ఎక్కువ అని కూడా భయపడి భయపడుతున్నావు ఎగ్జైట్ అయితే కన్ఫ్యూజన్ లో పడతాం అవును పడుతున్నాం చేస్తున్నది మన చేతులు ఫినిష్ చేయాలి ఫస్ట్ చాలా మంచి పాలసీ అది ఎందుకంటే ఒకసారి సబ్జెక్ట్ లాక్ అయిపోయిన తర్వాత మళ్ళీ కొత్త ఇంకా ఎక్సైటింగ్ ఉన్నాయి అనుకో అప్పుడు పీపుల్ విల్ వాటర్స్ నీకు డెసిషన్ మారిపోవచ్చు సో బట్ ఒకటైతే నువ్వు చెప్పిన మాట నాకు అర్థమైన విషయం ఏంటంటే నువ్వు యూఆర్ ప్రొఫెషనల్లీ వెరీ స్ట్రాంగ్లీ లాక్డ్ అనమాట అసలు ప్రొఫెషనల్ గా బిజినెస్ పరంగా నువ్వు చాలా మంచి స్ట్రాంగ్ పొజిషన్ లో ఉన్నావని చెప్పి ట్రాన్స్పరెంట్ గా అంటే లాస్ట్ దాకా అందరం నేను చెప్పినట్టు ఇట్ షుడ్ బి హ్యాపీ ఎగ్జిట్ ఫర్ అందరికి ప్రొడ్యూసర్ డైరెక్టర్ ఎవ్రీవన్ అందరం కలిసి అంటే కాదు నేను ఇప్పుడు నువ్వు అన్నది నేను నా అన్నమాట నువ్వు సరిగ్గా రిసీవ్ చేసుకోలే నువ్వు నువ్వు చెప్పింది ఎలా ఉందంటే నువ్వు కథలు కూడా వింటా ఇప్పుడు నువ్వు నీకు ఒక తేజ గారు నీకు కృష్ణవంశీ గారు నీకు నచ్చిన డైరెక్టర్ల దగ్గరికి వెళ్ళి యంగ్ యంగ్ డైరెక్టర్స్ చేస్తారా పని ఇంత చేస్తే బాగుండే ఒక డ్రీమ్ ఉంటుంది ఇలా ఫోన్ చేయడం సార్ నాకు సినిమా చేయండి సార్ నాతోని పవన్ కళ్యాణ్ గారు లాంటి హీరోవే రత్నం గారిని అడిగారంట ఏం రత్నం గారిని నాతో సినిమా అని ఆయనకున్న బ్యాక్గ్రౌండ్కి ఆయనకున్న దీనికి రైట్ సో మనకి ప్రెసిడెంట్స్ ఉన్నాయి ఇండస్ట్రీలో బట్ నువ్వు అలా కూడా చేయలేని పరిస్థితుల్లో ఉన్నావు ఈ రోజున ఎందుకంటే సబ్జెక్టులు లాక్ అయిపోయి నీ చుట్టూరా ప్రొడ్యూసర్లు డైరెక్టర్లు కథలు నేను మేడం నుంచి కిందకి దిగనివ్వట్లే కదా వెరీ సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్ ప్రొఫెషనల్ గా గా కదా ఇప్పుడు మరి ఇక్కడ ఉన్నప్పుడు ఇంకో చాలా ఇంపార్టెంట్ కాంపనెంట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఒకటి ఉన్నది ఈ ప్రొఫెషనల్ కెరీర్ లో నువ్వు సినిమా సినిమాకి నా ఇంట్రడక్షన్ లో చెప్పినట్టుగా సినిమా సినిమాకి పెరుగుతున్నావు నిన్ను నువ్వు పెంచుకుంటున్నావు దానికి తగ్గ మెజర్మెంట్స్ అన్ని ఫాలో అవుతున్నావు స్ట్రిక్ట్ గా ఇంప్లిమెంట్ చేస్తున్నావు పార్ట్ నువ్వు ప్రొడ్యూసర్ దగ్గర డిమాండ్ చేయడమా లేకపోతే వాళ్ళు ఇచ్చింది తీసుకోవడమా నాకు ఆ డిమాండ్ ఇచ్చింది ఈ రెండు మాటలు వ్యాలిడ్గా సార్ ఎందుకంటే ఇచ్చింది తీసుకునే పరిస్థితిలో డిమాండ్ చేయాల్సిన అవసరం నాకు లేదు ఎందుకంటే డిమాండ్ అంటే ఏం సార్ నువ్వు ఇస్తేనే చేస్తా అదేం లేదు ఫస్ట్ సినిమా చేద్దాం నెక్స్ట్ ఏకత చేద్దాం నెక్స్ట్ చేస్తున్నాము ఎప్పుడు చేస్తున్నాం ఇవన్నీ డిస్కషన్లు అయిపోతాయి మై చేసుకొని సెకండ్ తీసుకున్న తర్వాత రెమ్యునరేషన్ లో మాట్లాడుకున్నాం అని సినిమాలే ఓకే రెమ్యునెషన్ కారణంగా ప్రాజెక్ట్ వన్ ఆఫ్ గోదావర్ సెవెన్ షూటింగ్ అయినా మాట్లాడుకున్నాం నేను వన్స్ ఉన్న రెమ్యునరేషన్ వాళ్ళు సో నువ్వు ఇబ్బంది పెట్టావు నిర్మాతల్ని నేను ఇబ్బంది పెట్టలేదు వాళ్ళు ఎప్పుడు నన్ను ఇబ్బంది పెట్టలేదు బట్ ఇట్ వాస్ ఆల్వేస్ రెస్పెక్ట్ఫుల్ అంటే మర్యాదగా వాళ్ళే నీకు ఆఫర్ చేస్తూ చేసి ఏముంది అది ఇచ్చినాయి కానీ ఎప్పుడు అ లాంగ్ ఆర్గ్యుమెంట్ చాలా టూ మచ్ ఇది కదా టూ మచ్ ఎందుకంటే నార్మల్ గా ముందు డబ్బు దశకం కాగితాలు పత్రాలు ఇవన్నీ మాట్లాడుకుని కదా అప్పుడు ప్రాజెక్ట్లకు అడుగు పెడతారు అండ్ అగ్రిమెంట్లు సైన్ చేసినప్పుడు చాలా తక్కువ సినిమాలలో అవునా చాలా తక్కువ ఊరికి నోటి మాటే మాట్లాడుకున్నది నేను ప్రొడ్యూసర్ మాట్లాడుకున్నాను ఓకే నీ యాజగారితో చేయలేదు నాని అన్నతో చేయలేదు మాక్సిమం అగ్రిమెంట్స్ సెవెలతో లేకుండా బట్ ఆర్ ఆర్ యు హ్యాపీ నో ది రెమినరేషన్స్ దట్ కమింగ్ టు యూ లేదు ఇంకా సరేలే మనం ఇంకా సార్ ఆశకి వర్ద్దు ఉండదు సార్ ఇప్పుడు హ్యాపీ అని అంటే నేను నేనైతే చాలా హ్యాపీ సార్ కానీ కంపారిజన్ అనేది ఉంటే దాని తృప్తి ఎప్పుడు ఉండదు ఇంకా దానికి ఎప్పుడు ఉండదు అదే అంతే ఉంది కానీ బట్ మా ఇది చాలా ఐపోటికల్ మీరు ఫిలాసాఫికల్ గా మాట్లాడి తప్పించేయచ్చు టాపిక్ని లేకపోతే జనరల్ గా మాట్లాడి సార్ ఫస్ట్ యాభై కోట్ల తర్వాత ప్రతి ఒక్క లైఫ్ స్టైల్ ఒకటే ఉంటుంది సార్ మొదటి యాభై కోట్లు మొదటి యాభై కోట్ల తర్వాత ప్రతి ఒక్కడు యాభై కోట్లున్నాడు ఐదు వేల కోట్లున్నాడు సేమ్ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయవచ్చు ఇప్పుడు మా అంటే ఏం బంగారు పళ్ళెల్లో తినాలి నార్మల్ పళ్ళెలో తినేది పండు మాత్రం సేమ్ ఉంటుంది ఇప్పుడు నా దగ్గర ఎక్కువ అంటే నీకు ఎక్కువ ఇచ్చి ఎక్కువ కొనుక్కోవాలి కానీ పండు అయితే నీకు నాకు ఇద్దరికి అవైలబుల్ ఉంది నాకు యాభై కోట్లు ఉంది నీకు ఐదు కోట్లు ఉంది ఇద్దరి కోసం అవకాడని అమ్ముతారు బయట ఇద్దరి కోసం బ్రాక్లీ అమ్ముతారు ఇద్దరి కోసం కింగ్ ఫిష్ అమ్ముతారు సాల్మన్ అమ్ముతారు సో వి బోత్ కెన్ లీడ్ సేమ్ లైఫ్ వి బోత్ కెన్ గో టు లండన్ లండన్ లో ఇక అసలు ఎంటర్ క్లబ్ మెంబర్షిప్ లో నువ్వు పోతుండొచ్చు దాని పక్కనే సేమ్ అమేజింగ్ ఫుడ్ సేమ్ అమేజింగ్ క్లబ్ సేమ్ అమేజింగ్ లైఫ్ లైఫ్ ఉన్న మనుషులు క్లబ్ క్లబ్కి నేను కూడా వెళ్తాను సేమ్ లండన్ వెళ్తాను లండన్ లో జస్ట్ పక్క పక్కన క్లబ్ లోకి వెళ్తాం అంత సో మీరు అడిగిన దానికి నేను హైపోతెటికల్ కాదు నేను డైరెక్ట్ చెప్తున్నా నాకు నాకు డిస్సాటిస్ఫాక్షన్ ఎప్పుడు లేదు ఓకే నేను మా ఫాదరు మదర్ మా సిస్టర్ తెలుసుకున్న నుండి ఇక్కడ షిఫ్ట్ అయిపోయారు నా కోసం రోజు అప్ అండ్ డౌన్ తిరుగుతున్నా అని చెప్పి ఆడిషన్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత మేము మేము వింటున్న ఇల్లు కాకుండా ఐ మేడ్ మై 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 అంటే నా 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 సెల్ఫ్ నేను చాలా చేసుకున్నా నేను ఇక్కడ చాలా పేరు సంపాదించుకున్నా చాలా రెస్పెక్ట్ ఉంది ఈ ఏరియాలో మా డాడీకి గిలుసునార్లో పల్గొడి ఉంటే నాకు ఇప్పుడు నా మా డాడీకి అక్కడ కరెక్ట్ రాజు అంటే గుర్తుపడతారు గిల్చినార్ మరొక సో ఆయన ఎట్లా సంపాదించుకుంటే నేను అట్లా పల్కూడి ఇక్కడికి నేను జీరోలోకి వచ్చి నేను ఇక్కడ పేరు పలుకూడదు పేరులో నువ్వు కింగ్ నువ్వు కింగ్ అని ఎందుకన్నా తెలుసా నౌ టుడే విశ్వక్ సేన్ గ్లాస్ లో వెళ్తుంటే గ్లాస్లో చూసి కూడా పోల్చగలరు నేను విశ్వక్సేన్ వెళ్తున్నాడు అని విల్ బి ఏ మర్మర్ ట్రాఫిక్ రోడ్ పక్కన కార్లో వెళ్తున్నాడు కూడా ఒకసారి మాట్లాడుకుంటారు విశ్వక్సేన్ వెళ్తున్నాడు దట్స్ వాట్ ఐఎమ్ హెచ్బాబు కింగ్ అంటే అది తిల్సు నగర్లో ఒక అనామక కుర్రాడు నాకు అవకాశం ఇవ్వట్లేదు నాకు వచ్చి నువ్వు పోతున్నాయని ఇంటి దగ్గర తలమొత్తుకున్నాడు ఈ రోజున ఇలా మాట్లాడుతున్నాడు అంటే వాట్ ఎ జర్నీ వాట్ ఎ గ్రేట్ జర్నీ ఇట్ ఈస్ ఇది అది కూడా షార్ట్ స్పాన్లో జరిగింది వెరీ షార్ట్ స్పాన్లో జరిగింది దీనికి మీ ఫ్యామిలీ బాగా నీకు హెల్ప్ చేశారా మదరు ఫాదరు సిస్టరు అంటే ఇప్పుడే చెప్పావు కదా నువ్వు అక్కడి నుంచి నాకు వచ్చేసారండి అని మరి అంతా అన్ని ఉన్నాయి అక్కడ అక్కడ లిటల్ డాడీ చెప్తే ఇంటి దగ్గర తెచ్చి ఇల్లు చూపించు డాడీ కరాట గ్రాండ్ మస్ట్ ఉంది అక్కడ తెలుసు నాకు మీ నాన్నగారు నాకు బాగా మంచి ఫ్రెండ్ అయినా సో అంత ఉండి అప్ అండ్ డౌన్ రోజు అన్ని రోజులు మంచివి కాదు రోజు పోతున్నావు నువ్వు అంత దూరం దారులు ఏమన్నా అని చెప్పి వాళ్ళే వచ్చేస్తారు కానీ ఇప్పుడు అసలు సడన్ గా అంటే నీకు జూనియర్ ఎన్టీఆర్ గారు అంటే నీకు చాలా ఇష్టం అని ముందే చెప్పావు అలా కావాలని ఒక ఐడియల్ షిప్ ఉంటుంది కదా బట్ నువ్వే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ అంటే జూనియర్ జూనియర్ ఎన్టీఆర్ అని నిన్ను అందరూ ఆ విషయంలో సార్ నేను విశ్వస్తారు ఎందుకంటే అన్న నాకు ఇష్టం అన్నకి కూడా నేను నాలుగు ఇష్టం అలా కాదు నువ్వు ఎంతలా దాన్ని చాలా మర్త పెట్టేసి చెప్దామని ట్రై చేసిన నాకు అనిపిస్తుంది చెప్తున్నాను నాకు విశ్వక్సెంట్ పేరు ఉంచుకోవడమే ఇష్టం అంతేనా అన్నకి నేను విశ్వక్సేన్ లాగా ఉంటుందే ఇష్టం నాకు అన్న ఇష్టం జూనియర్ ఎన్టీఆర్ లాగా జూనియర్ ఎన్టీఆర్ మౌల్డ్ జూనియర్ ఎన్టీఆర్ ఫుడ్ స్టెప్స్ అని ఇలా ఇదెలా వచ్చింది మరి సార్ కొంచెం కొన్ని రిజంబ్లెన్సెస్ ఉంటాయి కొన్ని కొన్నిసార్లు కొన్ని కొన్ని రిజంబ్లెన్సెస్ ఉంటాయి సో కొంచెం కాంప్లెక్షన్ ఎక్కువ అంతేతాడు చాలా టైం అయిపోయింది ఫ్రమ్ అవును అవును నువ్వు మారుతున్నావు నీ సినిమాలు మారుతున్నాయి నీ క్యారెక్టర్లు మారుతున్నాయి నీ సక్సెస్ మారుతున్నాయి నీ నీ లొకేషన్స్ మారుతున్నాయి అన్నీ మారే కానీ అది మాత్రం నీ వెంట అలా నడుస్తూనే ఉంది నిన్ను ముందుకు అలా నడిపిస్తూనే ఉంది దానివల్ల నువ్వేమైనా మైనస్ గా భావిస్తున్నావా మైనస్ గా డెఫినెట్లీ మైనస్ గా బావిట్లేదు మైనస్ ఎప్పుడు కాలేదు అండ్ ప్లస్ అయిందా యాక్టింగ్ అట్లా చేస్తా రిజెంబన్స్ ఇప్పుడు యాక్టింగ్ చూసుకుంటే నా పర్ఫార్మెన్స్ ఎప్పుడు నేనేం చేస్తాను నాకే తెలియదు యాక్షన్ చెప్పే వరకు సో మైనస్ ఎప్పుడు కాలేదు బట్ నేను డైరెక్ట్ మళ్ళీ మళ్ళీ అది చెప్తున్నా ఆ ఐడెంటిటీ అనేది మాత్రం మన మనకుంటే అది ఎప్పుడైనా చాలా ఇంపార్టెంట్ అదే ఉంది నాయసోన్ బాబు గారు అని వారు ఏవో ఉంటాయి బట్ స్టిల్ సోహన్ బాబు గారు సోహన్ బాబు గారు అండ్ ఇయర్ డన్ నెంబర్ ఆఫ్ ఫిల్మ్స్ ఆయనకుండే ఫాలోయింగ్ ఆయనకుండేది అది వేరే విషయం బట్ హీరోలు ఇండస్ట్రీ మాస్ పబ్లిక్ సినిమా ప్రేక్షకులు జనం ఇవన్నిట్లో కొన్ని మ్యాచింగ్స్ కొంతమందికి వచ్చేస్తాయి అది నువ్వైతే ప్లస్గా నువ్వు భావించట్లేదు నువ్వు భావించట్లేదు నువ్వు ప్లస్ అయింది తప్పని డెఫినెట్లీ కాంప్లిమెంట్ సార్ అది కాంప్లిమెంట్ అండ్ ఎనర్జీ అనిపించు అదేలే జూనియర్ ఎన్టీఆర్ లాగా ఉన్నాడు జూనియర్ ఎన్టీఆర్ లా చేసాడు ఎన్టీఆర్ ఏమైనా ఆశామా షిహీరో హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి